శివకంచిపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజారాజు సిరిదొండ మహారాజే. ఇక ఆ రాజు భార్య ఉన్నది రామరామ.
రాజు భార్య ఉన్నదే రామ.
ఆ కన్న తల్లి శుక్లమాంబదేవి, కన్న కొడుకు భక్త సిరియాలుడు.
ఆ
ఆ కన్న కొడుకు భక్త శ్రీహారుడు, కన్న తల్లి శుక్లమాంబదేవి.
ఆ
రెండవ కోరిక లోపల చూడుండ్రి, కన్న కొడుకును కోసి శాఖ పాకం వేసి వాళ్ళకు పెడితే తింటలే పోతే వెళ్ళిపోతారంటున్నారు.
ఆ
అమ్మవారు చూడు శుక్లమాంబదేవి కన్న కొడుకును కోసింది, శాఖ పాకం వేసింది. ఎప్పుడు పార్వతి పరమేశ్వరులకి ఏనాడు పెట్టను.
ఆ
ఆగో అప్పుడు పార్వతమ్మ ఏమన్నది, బిడ్డ అన్ని కూరలు అన్ని కూరల కన్నా తలకాయ కూర రుచి ఉంటుందో అంటే కన్న కొడుకు తలకాయను రోడ్డు లోపల పెట్టింది. రోగనికి కంకణం కట్టి కన్న కొడుకు తలకాయను దంచింది ఆ తల్లి. ఆ కన్న కొడుకు మాంసాన్ని తలకాయ కూర పట్టుకొని వచ్చి భార్య భర్తలు కూర్చుండబెట్టి కన్న కొడుకు తలకాయ కూర పట్టిస్తున్నది శుక్లమాంబదేవి. ఓ బిడ్డ, మాకు అడవంటి ఎప్పుడు అన్నం పెడుతున్నావు కానీ మా బంధువులు మీరు కూర్చుండు అన్నది. మరి కూరలో మన బిడ్డ మందే పెట్టినవో మాకే పెట్టినవో భార్య భర్తల ప్రాణం పోవనని చూడవచ్చు. అవి మీరు భార్య భర్తలు కూర్చుంటే అవి మేము అన్నం తింటారన్నారు. ఓ రామ రామ. అమ్మవారు శుక్లమాంబదేవి శ్రీదొండ మహారాజు వాళ్ళు కూడా కూర్చున్నారు. నలుగురు కూర్చొని ఎప్పుడు తిందామన్న సమయం లోపల పార్వతమ్మ ఏమనుకున్నది, అబ్బబ్బబ్బా ఏమి సత్యం రా శ్రీదొండ మహారాజా, ఏమి సత్యమే నా బిడ్డ శుక్లమాంబదేవి. కొడుకును వైవన్నల్ల కోసిండ్రు, దోసకాయను కోసినట్టు కొడుకును కోసిండ్రు, తుదకు కొడుకు తలకాయను దంచమంటే రోట్లేసి దంచిండ్రు. నా బిడ్డ మీ సత్యమే గెలిచేటట్టున్నది, నేనే ఓడిపోయేటట్టున్నని భయపడుతున్నది ఆ పార్వతమ్మ. శుక్లమాంబదేవి కన్నీళ్ళు తిత్తంది, నాదా మన బతుకు ఎందుకు రాదో. అగ చూడుండ్రి అవ్వలారా, కన్నోళ్ళు భూమి మీద బతికి ఉన్నప్పుడు, కన్నోళ్ళు భూమి మీద ఉన్నప్పుడు కడుపుల పుట్టినోళ్ళు కన్నోళ్ళ కళ్ళ ముందట కొడుకులు బిడ్డలు చచ్చిపోతే కన్న వాళ్లకు కాట్నముల పడదాకా దుఃఖం పోలే అమ్మా. ఆ మరి వలటి రోజు లోపల మరి పెగడపల్లి అంకుశపురు నగరు లోపల కన్నూరి వారిల్లల్లా కన్న కొడుకు రామకృష్ణ, కన్న తండ్రి విజయిని, ఆ తల్లి లలితవ్వ, తోడబుట్టిన అక్క స్రవంతి. తమ్ముడా నీ మాట ఎంత చక్కదనమురా, నీ రూపం ఎంత చక్కదనము తమ్ముడో, నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపమే కరువు వేసిపోతివా. తెల్లారబొద్దు ఊకే తెల్లారబొద్దు ఊకే ఈడికి పదకొండు రోజులాయే, ఈడికి నీ పేరు మాసిపోతుంది, నీ బాకి తీరిపోతుంది తమ్ముడా. అక్క స్రవంతాని అక్క లడ్డవారి నన్ను విలువరావా తమ్ముడా, నువ్వు ఏ లోకములు ఉండవురా తమ్ముడో. నా కొడుక రామకృష్ణ ఏ లోకములు ఉండవయ్యా నా కొడుకో, నీ ప్రాణం పోవంగా పోలేక జీవి పొరలాడిన నాడు కొడుక నిన్ను బ్రతికించుకుందాం అనుకున్నారా కొడుకా, చెట్టెత్తు కొడుకవు నా చేయి జారిపోదివా, నాకు చేతి కందచ్చిన వారి నేను సంబరపడిదిరా కొడుకో, నేను సంతోషపడిదిరా కొడుకా, నా ఆశలే అడి ఆశలు వేసిపోతివా నాన్న.
ఆ
కొడుకా నాని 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 అని నేను ముద్దుగా పిలుచుకున్నారా కొడకా రామకృష్ణ.
ఆ
కొడుకా రేపటి నుంచి నేను నాని అని ఎవరు పిలవాలే
అయ్యయ్యో.
కొడుకా రామకృష్ణ, నేను బ్రతికున్నన్ని రోజులు నాకు పుత్రశోకము పెడితివా నాన్నా. కొడుకా నీ మీద కోటి ఆశలు పెట్టుకున్నా కొడుకో, కొడుక నువ్వు ఇట్లా చేద్దాం అనుకోలేదు నాన్న. ఒక్క మాట నాకు చెప్పుతే నీ ప్రాణం నేను కాపాడుకుందు కొడుకో. కొడుకా నీ బాధ నీ లోపల పడ్డవా, మా తండ్రిని బాధ పెట్టద్దు, మా తల్లిని బాధ పెట్టద్దు, మా అక్కను బాధ పెట్టద్దు అనుకున్నావా నాన్నా. నీకు నువ్వే కుమిలిపోయి నీ ప్రాణానికి నువ్వు వెళ్ళిపోతివా కొడుకో.
ఆ
కొడకా నిది బంగారు గుణమురా నాన్న, నిది బంతి పూల శాయరా కొడుకో. నువ్వు నా కొడుకు డాక్టర్ చదువుతండారి నాకు నేను పది మందికి చెప్పుకున్నారా కొడుకా. నానా కన్నూరు వంశములా నేను డాక్టర్ అయితానన్నావు కొడుకో. కొడుక వల్ల నీ పేరు మాసిపోతుంది. చుట్టాలు బంధువులు మన ఇంటి ముంగడ కూసున్నారు రా. నాని ఏడని నన్ను అడిగితే నా గుండె వలిగిపోతుంది రా కొడుకా.
ఏ
నా ఇంటి దీపానివి, నా ఇంటిల వేలుపు, నా వంశోద్ధారకునివని నేను సంబరపడిందిరా కొడకా నాని.
ఆయ్ రమ
కొడకా నాని, నువ్వు ఏ తవ్వనస్తావని చూడు అన్నవు కొడుకో. నా కొడుకు కరీంనగర్లో చదువుకుంటాను అనుకున్నారా, నా కొడుకు హైదరాబాద్లో చదువుతాడు అనుకున్న కొడుకో, నా కొడుక నువ్వు చదువుకోవన్నాని నేను కాయ కష్టం చేసి నా కళ్ళు పెద్దగా చేసి కొడుకో, నేను కష్టపడ్డ మంచిదే గాని నా కొడుకు కష్టపడద్దు అనుకున్నా. నా కొడుకా నాని, నిన్ను హనుమకొండలో చదివించినప్పుడు ఒక్క మాట నాకు చెప్పినా నానా నువ్వు రమ్మంటే నాకు ఎన్ని పనులున్నా పనులన్నీ వదిలిపెట్టుకోని నీ కొడుకా, నా కొడుకు కష్టపడద్దా అని నీ కొరకు నేను ఎన్నో బాధలు పడ్డరా కొడుకా. వా
ఏ
కొడుకా యాడున్నవ బిడ్డ నాన్నని పిలువమురా.
కొడుకా ఏడున్నవు బిడ్డ నాన్నని పిలవమురా.
ఓ కొడుకా యాడున్నవ బిడ్డ నాన్నని పిలువమురా.
ఓ కొడుకా ఏడున్నవు బిడ్డ నాన్నని పిలవమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓ అయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓ అయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
తొమ్మిది మాసాలు మోసి గుల్లెడు వేగుల్లాగన్న రామకృష్ణ, నిన్ను నేను కన్నారా నా కొడుకా, నీ రాత కనలేదురా కృష్ణ.
కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలవవురా.
ఉరుములు మెరుపులు మెరువంగా నా కొడుకు కొడుకా నాకు భయ్యా వత్తివిరా నా కొడుకా, నీ భయ్య వేడావాయేరా రామకృష్ణ.
కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలవవురా.
డాడాని పిలువ రావా నా కొడుక, కొడుకా నా ప్రేమ తీరునురా నా కొడుకా,
రామకృష్ణ
నా ప్రేమ తీరునురా నా కొడుకా.
రామకృష్ణ
కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలవవురా.
అమ్మాని పిలువ రావా నా
కొడుకా
నా ఆశ తీరునురా
నా కొడుకా
నా ప్రేమ
వీరునురా రామకృష్ణ.
కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలవవురా.
తమ్ముడా ఏడున్నావు తమ్ముడా
ఆ
తమ్ముడు రామకృష్ణ. పదకొండు రోజులాయే మా తమ్ముడు రామకృష్ణ కరీంనగర్ నుండి వస్తాడని తొవ్వ చూడు అన్నవా తమ్ముడా రామకృష్ణ, నన్ను ఒంటరి దాన్ని వేసిపోతివా తమ్ముడా, నీ మాట నాకు కరువు వేసిపోతివా. చుట్టాలు బంధువులు బావలు ఆత్మగల్ల వాళ్ళు మా బామ్మర్ది ఏడని నిన్ను అడగవచ్చేనా.
ఆ
ఆగో కన్న తండ్రి విజయ, తల్లి లలితవ్వ ఆత్మగల్ల కసరవంతి.
ఆ
అయ్యో తమ్ముడు లేడా అని ఎట్లా ఏడిసెనో అదే ప్రకారంగా చూడుండ్రి ఎవ్వరాలా ఆ తల్లి శుక్లమాంబదేవి కొడుకు వీణ బాధ లోపల కొడుకో కొడుకో కొడుకని ఏడుతా ధర్మము గొప్పదంటున్నది.
ఆ ఆ ఆ
దాదా నీ మాట జవదాటనాని కన్న కొడుకులు పోసిండ్రు, తలకాన దంచి పెట్టిండ్రు.
ఆ ఆ
అగో ఎప్పుడు తినమన వరకు సరే మంచిది, ఏ తల్లికి కష్టం రావద్దు, ఏ తండ్రికి బాధలు రావద్దు.
ఆ
ఏ తల్లిదండ్రికైనా కన్న కొడుకు మాంసం తినమంటే ఏ తల్లిదండ్రులైనా తింటారా? అగో ఇచ్చిన మాట కొరకు కన్న కొడుకు మాంసాన్ని తినడానికి తయారయ్యిండ్రు. అప్పుడు పార్వతమ్మ ఏమన్నది, అబ్బబ్బబ్బా శుక్లమాంబదేవి ఎంతటి సత్యవంతురాలవే, కడుపు కోత పెట్టినా నన్నొక్క మాట అంటలేవే. అగో మీరు నలుగురు కూస్తున్నారు కాబట్టి బంధుగోలు ఇంకొక ఇస్తారయ్యి ఆ ఇస్తారు, ఎందుకంటే మీ కొడుకును గొయ్యంగా మేము చూడలేదు, మీ కొడుకు తలకాయలు దంచంగా మేము చూడలేదు. బతికున్నట్టయితే మీ కొడుకు తప్పకుండా వచ్చి అన్నం తింటాడు, చచ్చిపోతే మీ కొడుకు రాడన్నది ఆ పార్వతమ్మ.
అరవరకు ఆ తల్లి శుక్లమాంబదేవి ఒక్క మాట అన్నది, అమ్మ నా కొడుకును తప్పిన తలకాయ దంచిన సచ్చిన కొడుకు ఏడికెళ్ళొస్తాడో అన్నది. అరవరకు ఆ తల్లి ఏమన్నా పిలుస్తావా లేకపోతే మీరు ఓడిపోయిందని ఒప్పుకుంటారా? అరవరకు చూడు ఆ తల్లి శుక్లమాంబదేవి కొడుకా కొడుకా అని ఏడ ఏనాడు పిలిచను. అమ్మవారు చూడండి పార్వతమ్మ లోకాల శంకరుడు పార్వతి పరమేశ్వరుడు ఏమనుకున్నారు? అబ్బబ్బబ్బా కొడుకా కొడుకా త్రిదండ మహారాజా, ఓ బిడ్డ శుక్లమాంబదేవి, మీ కొడుకుకు చావు అనేది లేదు, ఎక్కడున్న మీ కొడుకు రావన్నా అని భగవంతుడు లోకాల శంకరుడు చేతులు లీనం చేసుకున్నాడు ప్రాణాన్ని. తిరిగడి యాబాకు బట్టి గొర్రెల బండారు బట్టి
దండివాడు లోకాల శంకరుడు, గరుడమంతుడు, గౌరి మనోహరుడు, నీలకంఠుడు, నిత్యానందుడు. అబ్బా నా కొడుక, నీ అటువంటి సత్యవంతుడు అతి దర్శి దాపారమందు యుగలోకం జగలోకం మచ్చమాండవలోకంలో ఎవరు లేరు. ఆగో నా కొడుక, మీరే గెలిచిర్రు, మేమే ఓడిపోయారవా అని ఆగో ముప్పందు పట్టాడు బండారి సంచి లోపల చేయి పెట్టిండు. మాటలు మంత్రాలు మరి చెట్ల క్రియలు ఎల్లెల్ల వేదాలు గొల్లసిన మంత్రాలు చదువుకున్నాడు లోకాల శంకరుడు. ఎందుకని అంటే అగో ఎందుకని అంటే యమపూరి పట్నం ఎల్లిపాయన జీవనం మళ్ళా రాదనుకోని ఆనాటి దినం లోపల లోకాల శంకరుడు అరి చేతు లోపల పిలగాని జీవనాన్ని అవో లీలను వేసుకున్నాడాట భగవంతుడేమో. అవో నా కొడుక, ఎల్లడి రోజు లోపల నా కొడుక నువ్వు సత్యవంతునివి, సామాన తీరుడివి. అవో నా బిడ్డ నా బిడ్డ సుకులాంబదేవి నా బిడ్డ నీ అటువంటి సత్యవంతురాలు భూలోకనగరము లోపల ధర్తి తాపారమందు ఇగ లోకము జిగలోకము మచ్చ మాండవ లోకము లోపల అవో ఎందెందు ఎతికి చూసినా గానరారు. అవో మీరే సత్యవంతులు నా బిడ్డ, ఇక నీ కొడుకును నేను లేపినోని కావన్ననుకోని ఆగో ఆనాడు దినము లోపల లోకాల శంకరుడు ఇక దండివాడు రో దంగమయ్యవో రామా, ఇక దండివాడు రో దంగమయ్యవో రామా, ఇక దండివాడు దంగమయ్యరా, గోరెడు బండారిరా, పిల్లడు యాపాకురా చేతులు పట్టుకున్నాడు. ఈ ఎవరి మాటారు మాటాలంటున్నాడు, ఎవరి మాటారు మాటాలంటున్నాడు. ఏ మందులు మందూరు మందులే నమస్తరున్న మాయల మత్తుల మందులే నమస్తరున్న హో పరాశక్తి మందులు మందూరు మందులే నమస్తరున్న మాయల మత్తుల మందులే నమస్తరున్న. ఏ ఉత్తరాన మూడు వేలు దక్షిణాన ఏరు తూర్పున తుంగ ఏరు దక్షిణాన ఏరు కాడి ఎలజిల కాల్సిన కాళ్ళ పుట్టు పాల కుక్కిరమ మూత పెరిగి రొమ్ము పుట్ట మీరు తలవలక పుట్ట మీని తలవలక గట్టు మీని గండి ఏడు గుట్ట మీని గుండి ఏడు కూటి ఏడు తుమ్మ ఏడు భూమిల ఊదంత ఏరి ఏటికట ఎరినక్క కోరితొక కసకట్ట కోతివైకొండ ఎంగమాయి కప్పకడవు తొందర ముసల్దాని మొండి మొక్క ముసల్దాని మొండి మొక్క కొడల్దాని కొక్కిన అయ్యాన్ని నుడల్చి ఏడు గుంటలు ఎల్లగట్టి అట్లవయ్య వారి కల్లా అని కళ్ళ మధ్య మధ్య ఇట్లా వచ్చి మాట్లాడు తాను బంది తగడ బంది విజ్ఞాన బంధు కాదు. మందులు మందులు మందులే రవంతులున్న మాయల మత్తుల మందులే
మందులు మందులు మందులే
ఏ తండ్రి వాడు రో సంగమయ్యారా, ఏ తండ్రి వాడు సంగమయ్యారా, మాయల వల్ల దేవుడు చూడు, భక్తుల వల్ల దేవుడు చూడు, అరిచేతుల బండారిరా దేవుడు కూడా కొట్టుకున్నాడు.
తండ్రి వాడు చల్వాయి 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 చల్వాయి.
ఆడివిల్ల నోటి లోపల ఆనాడిరా దినము లోపల తండ్రి వాడు రో దేవుడున్నాడు, ఇక దండివాడు రో దేవుడున్నాడు.
తండ్రి వాడు దేవుడు ఉన్నాడు.
గోరడు బండారు తీసి అటువంటి నాయన అటువంటి భూమి మీద ఎప్పుడు వచ్చారో ఇక పుట్టు పుట్టు అంటారు ఓ దేవుడా, ఇక పుట్టు పుట్టు అంటారు ఓ దేవుడా, ఇక భక్త శ్రీ అరుడు నారాయణ,
పుట్టు పుట్టు వంటరు ఓ దేవుడా, పుట్టు పుట్టు వంటరు ఓ దేవుడా, ఏ భక్త తిరియాలో ఓ దేవుడా, ఏ వాడన పుట్టినాడే నారాయణ,
ఇక బాలుడన్న పుట్టినాడు నారాయణ, ఇక బాలుడన్న పుట్టినాడు ఓ దేవుడా.
ఏ వాడన పుట్టినాడు ఓ దేవుడా.
పుట్టు పుట్టు అనే వారకల్లా భక్త శ్రీయాలుడు ఎప్పుడు పుట్టనో బాపు అని పిలగాడు ఎప్పుడు ఉరికత్తండో.
బాబు ఆ
అగో అడవిల్ల అమ్మవారు పార్వతీదేవి అటువంటి మునిమాపు తప్పిన ముసలమ్మ అవతారం మీద ఉన్నది.
ఆ
ఏమిరా ముండ కొడుక, బాబా కారి ముండ కొడుక, బట్టు కారి ముండ కొడుక,
ఆ
నీ కొడుకును కోసిన్నన్నవు, నువ్వు అబద్ధం ఆడినవు.
ఆ
నీ సచ్చిన కొడుకు ఎక్కడి నుంచి లేచచ్చ కొడుకు కొడుక,
ఏ
నీ కొడుకును నువ్వు కొయ్యలేదు.
ఆ
ఏ కుక్కను కోసినవో, ఏ నక్కను కోసినవో, ఏ పందిని కోసినవో వారి నీ కొడుకును కోసిన్నట్లు అబద్ధమాడినవు.
ఆ ఆ ఆ
నీ కొడుకును కొయ్యలేదు. సచ్చిన కొడుకు ఎక్కడి నుంచి లేచచ్చ చూడు అన్నది.
ఆ
అనేవార కల్లా అటువంటి చిరుతొండ మహారాజుకు గుండెలు గుబెల్లు వన్నాయి, కార్యాలు బోర్లపడ్డాయి.
ఆ ఏ
అబ్బా, సచ్చిన కొడుకు వీడు ఎక్కడి నుంచి లేచచ్చే, మా చేతనే నేను కరకర కరకర గొంతులు కోత్తి,
ఆ ఆ
నా భార్య సుకులాంబదేవి కళ్ళను పట్టింది, నేను గొంతులు కోసిన.
ఆ
దీని శిరసును పన్నెండు గుంజల బాల పందిరి కింద ఆవ రోలుకు బొట్టు పెట్టి రోకలికి కంకణం కట్టి దీని శిరసును దంచి అటువంటి శాఖ పాకాలు తయారు చేసినము.
ఆ ఆ ఆ ఏ
సచ్చినోడెత్తలేసే నా తండ్రి నేను అబద్ధం ఆడటోన్ని కాదు, అన్న మాట తప్పటోన్ని కాదు.
ఆ
నీ కళ్ళ ముంగట్ట మళ్ళా వీడిని కొత్తరాని ఏ గడగడ రోగ ఏ గడగడ కట్టబెట్ట
ఏ చల్వాయి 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 చల్వాయి.
అందరు కూడా గంటివాడ కొట్టుకున్నాడు. అగ్నిరాల వాయుధం కూడా చేతబట్టి కన్న కొడుకు భర్తనాని పోతా ఉంటే అమ్మవారు పార్వతి పార్వతిలో అందుకుంటా ఉన్నది, పార్వతిలో అందుకుంటా ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ, అయ్యో రామ రఘురామ రామ,
ఇక ఏమి వారి కన్న కొడుకు కుమారో,
కుమారో,
ఆవురు వారి కన్న కొడుకు కుమారా,
కుమారో, నువ్వే గెలిచినావు కుమారా, ఇక మేమే ఓడినావు కుమారా,
నువ్వే గెలిచినావు కుమారా, మేమే ఓడినాము కుమారా, నా కొడుక నా కొడుక సిరిదొండ మహారాజా నువ్వే గెలిచినవు కొడుక, మేమే ఓడిపోయినము కొడుక. నా కొడుక నాడి దినము లోపల నీ కన్న కొడుకును కోసింది నిజమే. ఆగో నా కొడుక ఇయ్యల్ల మళ్ళా నువ్వు చంపితే మళ్ళా నువ్వు ఒక్కవేళ నీ కన్న కొడుకును నువ్వు మళ్ళా ప్రాణం తీసినట్టయితే ఆగో నా కొడుక ఇక నీ కన్న కొడుకు చచ్చిపోతే మళ్ళా లేవడు, లేచిరాడు. ఆగురా కన్న కొడుక అని ఎప్పుడు అభయాస్తము చూపుతున్నదో ఆగో వజ్రాల వైదం చేతం చేతిలో అందుకోంగానే ఆగో సిరిదొండ మహారాజు ఏమన్నాడు? అమ్మ బ్రాహ్మణమ్మ, అగో నాయన ఎల్లడి రోజు లోపల వీడు సచ్చినోడు ఎట్ల లేచే, ఓడింది ఎవరో తెలియదు నాకు, గెలిచింది ఎవరో తెలియబోదు. ఈయన్ని నేను చంపుతానంటే నన్ను ఆగు అన్నారు కాబట్టి నా తల్లి ఇక ఎందుకని తల్లి తల్లి ఎందుకని తల్లి తల్లి నన్ను ఆగు అన్నవమ్మో తల్లి, దాని కారణము చెప్పు తల్లి, నీ బంధవంచనమ్మో తల్లి, నీ కాలు మొక్కుతానే తల్లి, నీ కడుపుల తల పెడతా తల్లి.
ఎందుకని తల్లి తల్లి ఎందుకని తల్లి ఆగోనమ్మో కారణము చెప్పు తల్లి, నీ పంట మంచనమ్మో తల్లి, నీ కాలు మొక్కుతానే తల్లి, కడుపుల తల పెడతా తల్లి.
అమ్మా నేను మళ్ళా చంపుతానంటే అద్దంటారు కాబట్టి ఎందుకని నన్ను ఆగువన్నరో, ఓడింది ఎవరో గెలిచింది ఎవరో అగో నాకేమి తెలియదని సిరిదొండ మహారాజు దండం పెట్టంగానే ఆ యొక్క పార్వతీదేవి మునిమాపు తప్పిన ముసలవ్వ అవతారం మీద ఉన్నది. కుష్టాది రోగముతోటి లోకాల శంకరుడున్నాడు. అగో లోకాల శంకరుడు లేచిండు. నా కొడుక సిరిదొండ మహారాజా ఎవరనుకున్నారు కొడుక, ఏమనుకున్నవురా నా కొడుక, నువ్వు సత్యవంతునివి సమాన తీరునివి అని తప్పనొల్లు మీరు పలికి బొంకనొల్లు కలలోపలనైన కలవబద్ధమాడరు. మమ్ముల ఎవరనుకున్నావు కొడుకో కొడుకా, అగో నా కొడుక మీ భక్తి తెలవాలనంటే నీ నీతిని చూడన్నంటే లోకానికి ఏర్పడన్నంటే పది దక్కల్ల బంగారం తెచ్చుకొని ముద్దకు ముద్ద ఇంట్లో పెట్టుకుంటే ఎవరికి తెలవబోదు. అగో బంగారం తీసుకుపోయి అవసులోని చేతులు పెడితే అగో అవసులోడు ఆ యొక్క బంగారాన్ని మూసల పోసి చక్కదనంగా అటువంటి అందంగా నగ తయారు చేస్తాడు. ఆ నగను తీసి మెడలోపల వేసుకుంటే పది మందికి తెలిసిపోతది. నా కొడుక మీరు సత్యవంతులని నాకు తెలుసు గాని లోకానికి తెలవన్నాని మేము ఇద్దరాలు మొగలము బంటు పంజాలు కట్టుకొని అగో లోకానికి నీ సత్యము తెలవన్నా అని అగో నా కొడుక నిన్ను అబద్ధం ఆడిత్తనాని నా భార్య పార్వతి మేము ఇద్దరాలు మొగలము భూలోక నగరం వచ్చి నిన్ను హరియర్య కష్టాల పాలు చేసినము.
చూడురా నా కొడుక నా నిజ రూపమాని అమ్మవారు పార్వతీదేవి లోకాల శంకరుడు ముప్పందుం పట్టేడి బండారి సంచి లోపల చెయ్యి పెట్టి మాటలు మంత్రాలు చదువుకొని ఒళ్ళు మీద వాళ్ళు ఏనాడు కొట్టుకున్నారో నా నటరాజు రూపమెత్తిండ్రమ్మో. అగో నటరాజు రూపమెత్తే వారకల్లా చిరుదొండ మహారాజు శుక్లాంబదేవి అగో వాళ్ళు కన్న కొడుకు భక్త శ్రీయాలుడు అగో గిరగిర గిరగిర తిరిగి నేల వీరబడిపోయిండ్రు. తన మూర్ఛ తన తెలుసుకొని నైనా లోకాల శంకరా, నేను ఏ జన్మము లోపల నేను ఏ పుణ్యము చేసుకున్నానో నువ్వు భగవంతునివే నా కన్నల్ల కన్నబడ్డవు నాయన్నో నాయన్నో. నాకు ఎందుకు ఈ పరీక్ష పెడితివి దేవుడా దేవుడా. కొడుక నీకు బాధేమి లేదు, భయమేమి లేదు కొడుక, ఈ కాడికెళ్ళి నువ్వు ముట్టింది ముచ్చం పట్టింది బంగారం అయితది. ఏలుకో నీ రాజ్యము కొడుక, ఎక్కురా నీ గుర్రము కొడుక, ఇక నీకు బాధేమి లేదా అని అగోలోకాల శంకరుడు అమ్మవారు పార్వతి అగో చిరుదొండ మహారాజును ఎప్పటోల రాజా శివాసనం మీద కూకుండా పెట్టి అగో నాయన అంతర్ధానమ ఎండికొండ కైలాసం వెళ్ళిపోయిండ్రు. ఎండికొండ కైలాసం వెళ్ళిపోయిన తర్వాత లోకాల శంకరుడేమన్నాడు, ఓ పార్వతీదేవి, ఓడింది ఎవ్వాలే గెలిచింది ఎవ్వాలు,
ఓడింది ఎవరే గెలిచింది ఎవరు,
ఓడింది ఎవ్వాలే గెలిచింది ఎవరమ్మా,
ఓడింది ఎవరే గెలిచింది ఎవరమ్మా?
అగో ఓడింది ఎవరు గెలిచింది ఎవరన వారకల్ల పార్వతీదేవి, నాదా సత్యవంతులాని వాళ్ళు సత్యవంతులాని నీ కన్న ముందు నాకే తెలుసు, వాళ్ళ సత్యము లోకానికి తెలవన్నాని నీతోటి నేను బంటు పంజము కట్టినన్నది ఆ పార్వతమ్మ.
ఆ ఆ ఆ రామ
సరే మంచిదనుకోని నాయన ఎండి కొండల లోకాల శంకరుడున్నాడు, పంచన్నగిరుడల్ల పార్వతమ్మ ఉన్నది. మరి వీళ్ళ సంగతి ఈ చోటనుండంగా శివకంచి గురిపట్నము లోపల సిరుదొండ మహారాజు రాజుల కచ్చీరి వినఊకున్నాడు. అగో నాయన భార్యను బంగారు టుంగుటుయ్యాల లోపల ఊకుండ పెట్టుకున్నాడు. అగో నాయన కన్న కొడుకు ఓ బందుకు, చేసుకున్న ఓ భార్య ఓ బందుకు. అగో నాయన ఎడవన ఎండి కుడిన బంగారు పోసుకున్నాడు. అగో నాయన ఎడవన ఎండి కుడిన బంగారు పోసుకొని ఆనాటి దినము కాడికెళ్ళి ఎండి మట్టరో చేతుల పట్టేరా,
అయ్యో రామ రఘురామ రామ,
ఎండి మట్టరో చేతుల పట్టేరా, ఎండి మట్ట పట్టినాడు ఎలవలాగు దానమన్నాడు, ఆ పైడి మట్ట పట్టినాడు, ఆ పైలాగు దానమన్నాడు, ఆ రాగి మట్ట పట్టినాడు, ఆ రాజు లాగు దానమన్నాడు.
అయ్యో రామ రఘురామ రామ, ఆచరమ రామ ఆచరమ రామ ఆచరమ రామ ఆచరమ రామ ఆచరమ రామ ఆచరమ రామ.
అగతుడు నాయన ఎండి మట్ట పట్టుండే ఎలవల దానం అన్నాడు, పైడి పంట పట్టింది ప్రజలకు దానం అన్నాడు. దాన ధర్మం లోపల వల్ల ఎప్పటో దండి పేరు ఎల్లుతున్నాడు. ఆగో నాయన ఊరు లోపల అటువంటి ఒక్క ఆకలన్నోడు లేడు, దూపలన్నోడు లేడు, దాన ధర్మం ఎత్తమంటే దరిద్రుడు కనబడతలేడు. నెలకు మూడు వానలు కొడుతున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. ధర్మదేవత నాలుగు పాదాల వీరనాట్యం ఆడుతున్నది. అగో అయ్యల్లడి రోజు లోపల అటువంటి కష్టము గల్ల కథ. అగో కన్నూరి వారి ఇళ్ళల్లా అగో ఆత్మగల్ల అటువంటి రామకృష్ణ లేడా అని అగో రామకృష్ణ పేరు మీద కళ్ళ తల్లి తండ్రి అటువంటి రామ రామల్ల చరణ చేపించిండ్రు ఆ తల్లులారా. అయ్యో నా కొడుకో, నువ్వు ఏడెళ్ళి పోతివిరా కొడుకో, నువ్వు ఎన్నడగన్న పడతావురా కొడుకో. నా కొడుక నువ్వు ఈడుగాని ఈడున్నరా కొడుక రామకృష్ణ, నువ్వు ఈడు వాసి ఎట్లా పోతివిరా కొడుకో, నువ్వు జోడు గాని జోడుల్ల కొడుకో, నువ్వు జోడు వాసి పోతివార కొడుకో. నా కొడుక నీది బంగారి ముఖమురా, నీది బంతి పూల ఛాయ కొడుకో, నీది ఆత్మగల్ల గుణము కొడుకో, వాడి విలగలిసిందారా నా కొడుక నీ వీరి ప్రేమ నాకు తీరపాయ కొడుకో, నా వీరి ప్రేమ కొడుక నీకు తీరపాయ రా కొడుక. నా కొడుక రామకృష్ణను వెళ్ళిపోవంగా నీ తల్లి నీ తండ్రి విజయ్ నీ తల్లి మంజుల నీ కాలికి రాలేదు కొడుక. నా కొడుక రామకృష్ణ, నీ తోడ పుట్టిందిరా కొడుకో, నీ కూడా పెరిగిందిరా నీ అక్క శ్రావంతి. నా కొడుక నీ అక్కనొక్కదాన్ని వేసిపోతివా కొడుకో, ఏడాదికొక్కనాడు కొడుక అన్న చెల్లెల పండుగ కొడుక, అది రాగిట్ల పండుగ అంటే రాగిట్ల పండుగ నాడు నీ అక్క శ్రావంతి కొడుకో, నువ్వు మంది మగము చూడు అన్నవా కొడుక. ఏ తొవ్వనత్తవారి నీ తొవ్వ చూడు అన్నవురా నా కొడుకా. ఏ దేవుని గుళ్ళ నేను కొడుకో, నేను ఎత్తేడు దోషిల్ల మన్ను పోసిన కొడుకో. నా కొడుక ఏ తొవ్వనత్తవాని కొడుకో, నేను నీ తొవ్వ చూడాలరాయ్యా.
పాపకారి దేవుడు నిన్ను బలగములకెళ్ళి బందుకు జరిపానా? నా కొడుక రామకృష్ణ, కొడుక రామకృష్ణ, అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక, నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక, నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుకో నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
గుళ్ళడు వేగుళ్ళ నిన్ను అన్నారా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
గురుగుళ్ళ నూనెలు నేనంటుకున్నా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
షెట్టెత్తు కొడుక సైదారినావా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
షెట్టెత్తు కొడుకు సైదారినావా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
అమ్మాని నన్నొక్కసారి విలువరా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
బాబాని నన్నొక్కసారి విలువవురో నా కొడుకో,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
అక్కని నీ అక్కను విలువవురా నా కొడుకా.
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక.
ఓ పిలవోయ్.